ఆరు నెలల పాలనపై ప్రజల్లో తీవ్రత వ్యతిరేకత వ్యక్తమవుతోన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా చేయించుకున్న సర్వేలోనూ అదే విషయం వెల్లడి కావటం అధికార పార్టీ వర్గాలను తీవ్ర కలవరానికి గురిచేస్తోంది. పాలనను ప్రతిబింబించే మంత్రుల పనితీరు మీద సర్కారు ఇటీవల సర్వే చేయించి వారికి ర్యాంకింగ్స్ ఇచ్చింది. ఇదే విషయాన్ని సీఎం స్వయంగా కేబినెట్ సమావేశంలో మంత్రులకు వెల్లడించారు.
ఇరవై నాలుగు మంది మంత్రుల్లో పద్దెనిమిది మందికి అధ్వాన ర్యాంకులు. డిప్యూటీ సీఎం, సీఎం కుమారుడు లోకేష్ ర్యాంకులు ఘోరమే. అన్ని శాఖల్లో లోకేష్ జోక్యం కూడా పాలనా వైఫల్యమేనని మంత్రుల కామెంట్. పాలన మీద ప్రజల్లో వ్యతిరేకత సర్వేలో ప్రతిబింబించింది. మంత్రుల పనితీరు మీద ర్యాంకులిచ్చిన నివేదికను ప్రభుత్వ పెద్దలు లీక్ చేశారు. కూటమి కేబినెట్లో కేవలం ఆరుగురు మంత్రుల పనితీరు మాత్రమే సంతృప్తికరంగా ఉందని, మిగతా పద్దెనిమిది మంది ర్యాంకులు అధ్వానంగా ఉన్నాయని ఆ నివేదిక తెలిపింది. సహజంగా ప్రభుత్వ పాలన తీరుకు మంత్రివర్గం పనితీరును గీటురాయిగా తీసుకుంటారు. మంత్రివర్గంలో డెబ్బై ఐదు శాతం మంది సభ్యుల తీరు ఏమాత్రం బాగాలేదని, సర్వేలో ర్యాంకులు అధ్వాన్నంగా రావడం మంచి పరిణామం కాదని అధికార పార్టీ వర్గాల్లో ఆందోళన నెలకొంది. ర్యాంకులు మరీ అధ్వాన్నంగా ఉన్న మంత్రుల జాబితాలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, సీఎం కుమారుడు లోకేష్ కూడా ఉన్నారు. ప్రభుత్వానికి అన్ని తామై వ్యవహరిస్తున్న ఇద్దరి పనితీరు ప్రభుత్వ పనితీరును వేరు చేసి చూడలేమని ప్రభుత్వం చేయించిన సర్వేలో తేలిన విషయమే ప్రజల్లోనూ స్పష్టంగా కనిపిస్తోందని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. ఎన్నికల్లో అలవి కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీని కూడా అమలు చేయకుండా కబుర్లతో కాలక్షేపం చేస్తున్న కూటమి ప్రభుత్వ తీరును ప్రజలు గుర్తించారు. ప్రజా సంక్షేమం దిశగా ప్రభుత్వం ఏమీ చేయలేక చేతులెత్తేసిన విధానమే మంత్రుల పనితీరు మీద ప్రతిబింబించిందనే విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు గుర్తించకుండా అధ్వాన్న పనితీరు పేరిట తమను నిందించడంలో అర్థం లేదని మంత్రులు తమ సన్నిహితుల దగ్గర వాపోతున్న విషయం అధికార పార్టీ వర్గాలకు తెలుసు. పైపెచ్చు లోకేష్ అన్ని మంత్రిత్వ శాఖల్లో జోక్యం చేసుకుంటే తాము చేయడానికి ఏముంటుందని, తమ చేతులు కట్టేసి తాము అసమర్థులమని సర్వేలో తేల్చి ర్యాంకింగ్ ఇవ్వడం ఏంటని మంత్రులు ప్రశ్నిస్తున్నారు. సర్వే చేశామని చెప్పి ర్యాంకులంటూ లీకులిస్తే ప్రయోజనమేమీ ఉండదని, ప్రభుత్వమే ప్రజా సంక్షేమం గురించి ఆలోచించి హామీలు అమలు చేస్తే ప్రభుత్వ సామర్థ్యం పెరిగిందని ప్రజలు భావిస్తారని, అప్పుడు ప్రజలడిగిన పనులు చేశామని తమ పనితీరు కూడా బ్రహ్మాండంగా ఉంటుందని మంత్రులు చెప్తున్నారు. ఇక రాష్ట్ర కేబినెట్లో ఆరుగురు మంత్రులు మాత్రమే బాగా పనిచేస్తున్నట్లు నివేదిక తేల్చింది. అందులో మున్సిపల్ శాఖ మంత్రి పి నారాయణ ముందున్నారు. చంద్రబాబుకు బాగా దగ్గరగా ఉంటూ రాజధాని నిర్మాణ వ్యవహారాల్లో ఆయన మనసెరిగి పనిచేస్తుండటంతో నారాయణకు అగ్రతాంబూలం దక్కింది. అలాగే విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎంఎస్ఎంఈ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ కూడా బాగా పనిచేస్తున్నారని మంచి ర్యాంకింగ్ దక్కింది. కూటమిలో జనసేన పార్టీ తరపున మంత్రిగా ఉన్న నాదెండ్ల మనోహర్, బీజేపీ తరపున మంత్రిగా ఉన్న సత్యకుమార్ పనితీరు కూడా బాగుందని నివేదిక తెలిపింది. కలెక్టర్ల సదస్సు, ఇతర సమావేశాల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మరో మంత్రి లోకేష్ బాగా పనిచేస్తున్నారంటూ సీఎం పొగుడుతూ ఆకాశానికెత్తేస్తున్న విషయం తెలుసు. కానీ ప్రభుత్వ సర్వే నివేదికలో అందుకు భిన్నమైన ఫలితాలొచ్చాయి. పనితీరులో వీరిద్దరూ వెనుకబడ్డారని నివేదిక తేల్చేసింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పనితీరు అంత బాగాలేదని నివేదిక తేల్చడమంటే అన్ని శాఖల కంటే అత్యధిక బడ్జెట్ ఉన్న పంచాయతీరాజ్ శాఖ ఇచ్చిన ఆయన అందుకు తగ్గ రీతిలో పనిచేయడం లేదని, అంటే ప్రభుత్వ పనితీరు అధ్వాన్నంగా ఉందని అర్థమని పరిశీలకులు చెబుతున్నారు. హామీలు నెరవేర్చే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడమే మంత్రుల ర్యాంకింగ్ అద్దం పడుతోందని, అది కేవలం పవన్ కళ్యాణ్ ఒక్కడి వ్యక్తిగత సామర్థ్యం తక్కువనే భావన కాదని జనసేన వర్గాలు చెబుతున్నాయి. చంద్రబాబు తనయుడు లోకేష్ నిర్వహిస్తున్న కీలకమైన మానవ వనరుల శాఖలో అన్ని సమస్యలే ఉండడంతో ఆయన పనితీరుపైన పెదవి విరుస్తున్నారు. విద్యారంగంలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలకు గండికొట్టడంతో ఆయన పనితీరు మీద తీవ్ర ప్రతికూల ప్రభావం చూపిస్తోందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ర్యాంకింగ్ పై మంత్రులు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రాతిపదికన తమ పనితీరు అంచనా వేసిందో తెలియడం లేదని సీనియర్ మంత్రులు అచ్చెన్నాయుడు, ఆనం రామనారాయణ రెడ్డి, పయ్యావుల కేశవ్, నిమ్మల రామానాయుడు వంటి నేతలు ఆగ్రహంతో రగిలిపోతున్నట్టు సమాచారం. ప్రభుత్వంలోని అన్ని వ్యవహారాల్లో లోకేష్ తలదూరుస్తూ నిర్ణయాలు తీసుకుంటున్నారని, ఇక తమకు పనిచేయడానికి అవకాశం ఎక్కడ వస్తుందని వారు ప్రశ్నిస్తున్నారు. తమ శాఖలకు చెందిన కీలక నిర్ణయాలు లోకేషే తీసేసుకుంటుంటే వాటికి తమను బాధ్యులను చేయడం ఏంటని ఆందోళన చెందుతున్నారు. చివరికి తమ శాఖల కార్యదర్శులు, కమిషనర్లు తమను పట్టించుకోకుండా లోకేష్ ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తున్నారని వీరు చెబుతున్నారు. అన్ని పనులు వారే చేసేసుకుంటూ తమ పనితీరు బాగాలేదని ఎలా చెబుతారని ఈ మంత్రులు మండిపడుతున్నారు.